Please do subscribe to Prajabheri News Channel.
ఈరోజు మనకి ఆ, నిజామాబాద్ జిల్లాలో మన ఓల్డ్ కలెక్టరేట్ ఆ, కాంప్లెక్స్లో ఆనవాయితీగా చేస్తున్న టీఎన్జిఓస్ బోనాలు సెలబ్రేషన్స్కి అందరూ రావడం జరిగింది. బోనం అంటేనే బోనాలు అంటేనే మన తెలంగాణ సంస్కృతికి, సాంప్రదాయానికి నిదర్శనం. మనం ఇచ్చే అమ్మవారికి ఇచ్చే ప్రసాదం, అమ్మవారు మన అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటూ మనం ఇచ్చే ఆఫరింగ్ ప్రసాదాన్ని మనం బోనం అంటాం. అటువంటి ఈ బోనాల పండగకి ఇక్కడ అంత అంత అరేంజ్మెంట్ చేసినందుకు టీఎన్జిఓస్కి, వాళ్ళ యొక్క కార్యవర్గ సం- ఆ, సభ్యులందరికీ ఏ, మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపు- తెలుపుతున్నాను. అట్లానే అమ్మవారికి మన తెలంగాణ ప్రజలందరికీ, తర్వాత మన ము- ముఖ్యంగా నిజామాబాద్ ప్రజలందరికీ ఆశీ ఆ- ఆశీర్వించ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా మేము ప్రార్థించాము. అందరికీ ఆయుర ఆరోగ్యాలతో సు ఆ, ధన ఆ, సుఖ సంపత్తులు అన్నీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ వచ్చిన అందరికీ, ఆ, ఈ ఈ నేటి బోనాల పండగకి వచ్చిన అందరికీ పేరు పేరున శుభాభినందనలు. Thank you. జై హింద్.